గారి పిలుపుని అందుకొని 24 క్రాఫ్ట్స్ రావాలి అంటే నేను రైటర్స్ అసోసియేషన్లో మెంబర్ని, 2 సినిమాలు డైరెక్ట్ చేశాను, ఒక సినిమాని రాశాను. బహుశా నాకు కూడా పిలుపుందేమో అని ఇక్కడ వచ్చాను. నా వచ్చిన ఉద్దేశం ఒకే ఒకటి, తనకి సంఘీభావాన్ని వ్యక్తపరచడం. తల్లి ఎవరికైనా తల్లే, నాకైనా ఆయనకైనా తల్లే. తల్లిని ఆ మాట అనడం తప్పు అని అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఆయన ఫ్యాన్స్కి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఎవరు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళు మాట్లాడే మొట్టమొదటి బూత్ తల్లి గురించే. నేనైనా, శ్రీరెడ్డి అయినా, రామ్ గోపాల్ వర్మ అయినా ఫ్యాన్స్ మాట్లాడేది తల్లి గురించే. ఫ్యాన్స్కు మాకు ఏం కూడా ఉందండి, వాళ్ళు pawan kalyan తరఫు నుంచి మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు pawan kalyan గారి రెస్పాన్సిబిలిటీ ఏంటి? తల్లి అంటే అంత క్షోభించిన అతను, నా తల్లి 2 సంవత్సరాల క్రితం క్యాన్సర్తో చనిపోయిన తల్లిని నానా మాటలు అని నానా ఆరోపణలు చేసి Media లోకి లాగినటువంటి pawan kalyan ఫ్యాన్స్ కానివ్వండి, శతగ్ని టీం కానివ్వండి, janasena శతగ్ని టీం కానివ్వండి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ pawan kalyan గారు తీసుకోరా? అంటే ఒక దళితుడి తల్లి అయితే తల్లి కాదు, ఆయన తల్లినంటే మాత్రమే తల్లి అవుతుంది. ఎవరి తల్లి అయినా తల్లి అనే ప్రిన్సిపల్ కనుక pawan kalyan ఫాలో అయితే వాళ్ళ ఫ్యాన్స్కి ఆయన స్ట్రిక్ట్గా ఇవ్వాల్సిన వార్నింగ్ ఏంటంటే, ఇలాంటి బూతు మాటలు, ఇలాంటి రెచ్చగొట్టే ధోరణులు ఆన్లైన్ ట్రోలింగ్లో చేయకండి. ఎవరి తల్లి అయినా తల్లే కదా, అదే మాట మీద నిలబడండి. అలాగే శ్రీరెడ్డి కూడా ఒక స్త్రీయే, ఆమె కూడా ఒక అమ్మాయి, అన్యాయం జరిగిపోయిన అమ్మాయి. ఆమె గురించి కాదు, పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం కాదు, ఆమెకు జరిగిన అన్యాయానికి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఏం చేయగలరు మీరు అనేది ఆలోచించకుండా దాన్ని పక్కదారి పట్టించేసి మీ self agenda, individual agenda, mega family అజెండాను ముందుకు తీసుకురాకండి. సినిమా పరిశ్రమ బాగుపడాలంటే ఇది ఒక అవకాశం. క్యాష్ కమిటీ ఫామ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్త్రీల లైంగిక దోపిడీని అరికట్టాలంటే ఇదొక మంచి అవకాశం. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని లీడర్గా ఎదగండి. నిజంగా ఇంట గెలిచి రచ్చగలమంటారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి కష్టాల్ని మీరు తీరిస్తే మీరు సూపర్ హీరో అవుతారండి. మేమందరం మీ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో మూడో ప్రత్యామ్నాయం అందరికీ అవసరం. కాపు కులానికి ఈరోజు అధికారం కావాలి. రెడ్లు కమ్మలే కాదు, కాపులకు కూడా అధికారం కావాలి. ఈ విషయం దళితుడిగా నేను కూడా అంటున్నాను, కానీ మీరే మాయ మాటలు చెప్తున్నారు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దీన్ని కేవలం మీ రాజకీయ లబ్ధి కోసం కాకుండా తల్లి ఎవరికైనా తల్లి అయినా ఒక బేసిక్ ప్రిన్సిపల్ మీద, అలాగే సినిమా ఇండస్ట్రీ ప్రక్షాళన మీద కనుక మీరు దృష్టి పెడితే, అనవసరంగా Media దే ఉందండి. Media నేను చెప్తే ప్రచారం చేస్తారు, నేను చెప్తే చూపిస్తారు, అంతే తప్ప Media తప్పేముంది? Media మీరు చేసిన వాటిని ప్రచారం చేయలేదా? అంటే Media ని ఏ భావ ప్రకటన స్వేచ్ఛకి, పత్రికా స్వేచ్ఛకైతే Media లు నిలబడతాయో ఆ Media లను తిడితే మీకేం వస్తుందండి? కాబట్టి ఒకసారి ఆలోచించండి. మీరు ఎదగాలన్నా, మీ రాజకీయంలో మీరు ఏ మాటలు చెప్పి జనాలను ఒప్పించాలన్నా మెప్పించాలన్నా వాళ్ళ వరకు రీచ్ అవ్వడానికి మీకు Media కావాలి. అనవసరంగా Media ని ఇలాంటి అపవాదుల్లోనూ ఒక కులపరమైనటువంటి ఒక కార్నర్ చేసి వాళ్ళని అబ్యూజ్ చేయడం అనేది సరిగ్గా కాదు. అది పత్రికా స్వేచ్ఛ ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. pawan kalyan గారికి నేను అర్జ్ చేసేది ఒకటే, ఇది సమస్యను పక్కదారి పట్టించకండి, మీ ఇండివిజువల్ రాజకీయాల కోసం దీన్ని వాడుకోకండి, సినిమా పరిశ్రమ బాగు కోసం చూడండి, తల్లి ఎవరికైనా తల్లే అనే ఒక స్ట్రాంగ్ సందేశాన్ని మీ ఫ్యాన్స్కి అందించండి. Thank you.
మీటింగ్కి వెళ్ళారండి?
మీటింగ్ వెళ్ళాం. అక్కడ వెళ్తే ఈ మీటింగ్ మీది కాదన్నారు. మరి ఏ మీటింగ్ కోసం పిలిచారో నాకైతే అర్థం కాలేదు.
సార్, ఇప్పుడు మాదొచ్చేదని అనొచ్చు అంటారా పవర్ స్టార్ గారిని?
ఆ అమ్మాయి అన్నది ఖచ్చితంగా తప్పే, ఎవ్వడు దాన్ని సమర్థించడు.
మరి పవర్ స్టార్ గారిని మాదొచ్చేదని అన్నారనే కదండి ఇప్పుడు ఎంత ఈ సమస్య.
అదే ఇప్పుడు అంతవరకు ఆ అమ్మాయి నన్న తిట్ల గురించి ఎవరు మాట్లాడతారు? ఎవరు బాధ్యత వహిస్తారు? pawan kalyan తరఫు నుంచి ఆ తిట్లన్నీ తిడుతున్నారు కదా, అదే కదా అంటుంది. ఒక్కసారి ఆ అమ్మాయి వీడియోల కింద కానీ, ఆ అమ్మాయి ట్వీట్ల కింద కానీ, ఆ అమ్మాయి ఫేస్బుక్ వాళ్ళ కింద కానీ చూడండి, ఎన్ని బూతులు ఉంటున్నాయి అక్కడ. అమ్మ, అక్క, ఆలి, లాలు, మూలు అన్నీ అంటున్నారు ఆ అమ్మాయిని. ఏ ఆ అమ్మాయి కోపం రాకూడదా? మీ కోపమే మీ కోపమా? మీ ఆగ్రహమే మీ ఆగ్రహమా?
అలక్క సార్, ఇప్పుడు
మీ ఆత్మగౌరవమే మీ ఆత్మగౌరవమా? మిగతా వాళ్ళ ఆత్మగౌరవాలు కావా? మీ ఫ్యాన్స్ని కంట్రోల్లో పెట్టుకోండి. తప్పేముంది? ఒక మాట చెబితే తప్పే ఉంది. నేను 4 నెలలు అడుక్కున్నాను, ఒక మాట చెప్పండి, మీ ఫ్యాన్స్ని కంట్రోల్లో ఉండమని చెప్పండి అని. ఇప్పటికీ మీరు చెప్పకుండా అంత ఇగో అయితే ఎలాగండి?
pawan kalyan గారిని ఫ్యాన్స్ ధర్నానికి తల్లిని అన్నదే సంబంధం ఉందా సార్?
ఫ్యాన్స్ ధర్నా చేయమని చెప్పలేదు కదండి. pawan kalyan చెప్పారా? దౌర్జన్యం చేయి ఊరందరిని వెళ్ళి kathi mahesh గారి మీదకి వెళ్ళమని
ఏ Media?
మహేష్ గారు.
చెప్పి చెప్పారా?
ఎవరు ఏ Media వీళ్ళు? ఏ Media వీళ్ళు?
ఫ్యాన్స్ ఎవరు చెప్పలేదు కదా.
Media కాదు, ఫ్యాన్స్ కాదు, మేము ఫ్యాన్స్ కాదు.
పదండి.
అక్కడ సంబంధం లేని విషయంలో pawan kalyan ఎందుకు దోర్చాలి? pawan kalyan సంబంధం ఏముంది?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.